ముప్పై ఒకటి పది ఇరవై ఐదు శుభ శుక్రవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ టెన్ పర్సెంట్ అబద్ధం చెప్పండి, తొంభై పర్సెంట్ నిజాలు మాట్లాడండి. మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. బెట్టింగ్ యాప్ల ద్వారా
మంచిదంటివి.
ఎవరన్నా బెట్టింగ్లు ప్లే చేస్తుంటే దయచేసి బెట్టింగ్లు ప్లే చేయొద్దని తెలియజేయండి.
కొడుకులం.
వారికి మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారు, వారికి దేవుడు కూడా చల్లగా చూస్తాడు. అదేవిధంగా సీసీటీ తరఫున, సీసీటీ అంటే చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఆంధ్రప్రదేశ్లో కానీ ఎక్కడైనా కానీ బ్లడ్ మేము అరేంజ్మెంట్ చేస్తాము. దానికి మినిమం ఛార్జ్ ఉంటుంది. Only service, no price, no price. Anantapuram పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, nine eight four nine five four one double four seven. Start now. కాయగూరల ధరలు. రామాంజీ టమాటాలు
నువ్వేమ్మా, నువ్వేం చేస్తావు?
కేజీ పదహైదు, రెండు కేజీలు ముప్పై మంచి టమాటాలు.
గాడిదలు కాదు, గాడిదలు గాడిదలు పట్టరా పట్టుకుని.
మిరపకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. అల్లు వంకాయలు ఏం రేట్ అల్లు?
వంకాయలు యాభై రూపాయలు కేజీ,
వంకాయలు కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. చోలకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. కాకరకాయలు కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు కాకరకాయలు.
యాభై కేజీ,
ముల్లంగి కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై ముల్లంగి.
నలభై కేజీ,
బెండకాయలు
బెండకాయలు అరవై కేజీ,
కేజీ అరవై, అర్ధ కేజీ ముప్పై బెండకాయలు. చోలకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు, కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై మంచివి.
చోళ్ళకాయలు ముప్పై కేజీ.
ఎర్రగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేజీలు. ఉర్లగడ్డలు కేజీ ముప్పై, మూడు కేజీలు తొంభై రూపాయలు ఉర్లగడ్డలు. అంతేలే. బీనీస్ సోము, బీనీస్ ఎట్లా? బీనీస్ బీనీస్ కేజీ డెబ్బై, అర్ధ కేజీ ముప్పై ఐదు రూపాయలు బీనీస్. ముప్పై ఒకటి పది ఇరవై ఐదు. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు.
ఏం బా, ఏమన్నా నీళ్ళ
ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
వంద రూపాయలు పదవ.
Okay, wish all the best. God bless you for all.